Hi, this is Priya. Welcome to VN Voice of Nation. పాఠశాలలో పరిశుభ్రతకు ప్రాధాన్యం ఇవ్వాలి అని సంబంధించిన అధికారులను ఆదేశించిన సంగారెడ్డి జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి పటాన్చెరు మండలం పెదకంజర్ల మరియు ఇంద్రేశం గురుకుల పాఠశాలలో ఆకస్మిక తనిఖీలను ఆమె నిర్వహించారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం ఇంద్రేశం గ్రామ పంచాయతీ పరిధిలో మహాత్మా జ్యోతిబా పూలే తెలంగాణ బీసీ గురుకుల పాఠశాల, ఇంద్రదేశం ప్రాథమిక ఉన్నత పాఠశాల మరియు పెదకంజర్ల బాయ్స్ బీసీ గురుకుల పాఠశాలలను జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి సందర్శించారు. కార్యక్రమంలో భాగంగా ఇంద్రేశం ప్రాథమిక పాఠశాలలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు సత్యనారాయణ మరియు ఉపాధ్యాయులు శ్రీనివాస్ అనుమతి లేకుండా సెలవుపై ఉన్న సంగతి గుర్తించి వారికి షోకాజ్ నోటీస్ ఇవ్వవలసిందిగా ఎంఏఓను ఆదేశించారు. గురుకుల పాఠశాలను, వంటశాలలు, తరగతి గదులను తనిఖీ చేశారు. సంబంధిత విద్యార్థిని విద్యార్థులను భోజన, బోధన మరియు వసతులను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులకు కల్తీ ఆహారం, ఫుడ్ పాయిజన్ వంటి వరుస సంఘటనలు కూడా జరుగుతున్న నేపథ్యంలో కలెక్టర్ పర్యటన ప్రాధాన్యత సంతరించుకుంది.
యాక్చువల్లీ ఇంకా పెంచుదాం అనుకున్నాం కానీ మాకు హెడ్ ఆఫీస్ నుంచి మనకు అఫీషియల్స్ అంటున్నారు కాకుండా మళ్ళీ నవంబర్.
ఫ్రీక్వెంట్గా రాదు మేడం. పాత రైస్ ఉంటే ఏ వాటర్ వాడతాయి ఇప్పుడు? ఈ వైట్ బ్లాక్స్
యాక్చువల్లీ నిన్ననే వచ్చింది మ్యామ్ స్టాక్ అంతా చేసి.
10th class మరి వెరీ ఇంపార్టెంట్ కదా. బాగా చదువుతున్నారా? మ్యాథ్స్ అర్థమవుతుందా? ఇష్టమైన సబ్జెక్ట్ ఏది? మ్యాథ్స్ ఇష్టమా? 10/10 ఎంతమందికి వస్తాయి జీపీఏ? గ్రామ పంచాయతీలో ఉన్న బీసీ గురుకులం ఫర్ గర్ల్స్ ని సందర్శించడం జరిగింది. అక్కడ విద్యార్థినులకు కల్పిస్తున్న వసతుల గురించి, ఇస్తున్న భోజనం గురించి, ఏర్పాటు చేసిన store, kitchen, dining hall cleanliness గురించి, అలానే చెప్పే చదువుల గురించి కూడా అక్కడికి వెళ్ళి తనిఖీ చేయడం జరిగింది. అక్కడ విద్యార్థులతో ఇంటరాక్ట్ అయ్యి ఏ విధంగా చదువుతున్నారు, అక్కడ ఉన్న డిజిటల్ క్లాస్ రూమ్స్ అన్నీ కూడా వాడుతున్నారా లేదా అన్నీ కూడా చెక్ చేయడం జరిగింది. వాళ్ళ సూచనలు అక్కడ ఉన్న ప్రిన్సిపల్కి కూడా చేయడం జరిగింది. అలానే అక్కడ నుంచి ఐనోల్లో ఉన్న బీసీ రెసిడెన్షియల్ ఫర్ బాయ్స్ కూడా విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ విద్యార్థులతో ఇంటరాక్ట్ అయ్యి వారికి చదువుల పట్ల సీరియస్గా ఉండాలని, బాగా చదువుకొని బాగా మంచి మార్కులు తెచ్చుకోవాలని కూడా వారికి మోటివేషన్ ఇవ్వడం జరిగింది. ఇన్స్పైర్కి సంబంధించి పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసెస్ కూడా ఇక్కడ ఇస్తూ ఉన్నారు. అలానే ఇక్కడ కూడా కిచెన్, డైనింగ్ హాల్, స్టోరు, ఇస్తున్న భోజనం, క్లీన్లీనెస్ వీటన్నిటిని కూడా పరిశీలించడం జరిగింది. ఇవన్నీ కూడా ఇంకా కూడా ఫర్దర్గా ఇంప్రూవ్ చేయాలని కూడా ఇక్కడ ప్రిన్సిపల్కి చెప్పడం జరిగింది.
సీసీ కెమెరాల గురించి క్లాస్లో
ఇందాక విజిట్ చేసిన ఒక కాలేజ్లో సీసీ కెమెరాస్ మరి పనిచేయడం లేదని కూడా చూడడం జరిగింది. అవి ఇమీడియట్గా కూడా రిపేర్ చేయించి మానిటరింగ్ ఇంప్రూవ్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా సీసీటీవీ కెమెరాస్ అన్నీ కూడా వాడుకలోకి తీసుకురావాలని కూడా అక్కడ ప్రిన్సిపల్కి చెప్పడం జరిగింది.
ఇంద్రేశం స్కూల్ విజిట్ చేశారు కదా, దాన్ని నోటీస్.
సో వచ్చే దారిలో ఆకస్మిక తనిఖీ చేయడం జరిగింది. మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల ఇంద్రేశం విజిట్ చేయడం జరిగింది. అక్కడ 300 పైచిలుకు విద్యార్థులు ఉన్నారు. 8 మంది ఉపాధ్యాయులు ఉన్నారు. So student attendance, teacher attendance రెండు కూడా చెక్ చేసి మిడ్ డే మీల్ స్కీమ్ కింద వచ్చిన భోజనం కూడా పరిశీలించడం జరిగింది. అక్కడ అంగన్వాడీ సెంటర్లో ఉన్న విద్యార్థులతో కూడా అక్కడ ఉన్న కొంతమంది తల్లులు ఉన్నారు, వాళ్ళతో కూడా ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది, ఏ విధంగా అంగన్వాడీ సేవలు అందుతున్నాయని. అక్కడ ఉన్న కొంతమంది టీచర్స్ అబ్సెంట్ ఉండడం కూడా చూడడం జరిగింది. వాటి మీద DO గారు చర్యలు తీసుకుంటున్నారు. ఇది ఈరోజు జరిగిన.